హాయ్ నమస్తే అందరూ ఎలా ఉన్నారు నేను బాగున్నానండి ఈరోజు వీడియోలో మనం షాడోయింగ్ టెక్నిక్ అనేది ప్రాక్టీస్ చేద్దాము ఫస్ట్ నేను తెలుగులో చెప్తాను ఆ తర్వాత ఇంగ్లీష్లో చెప్తాను అండ్ నెక్స్ట్ టైం మీరు నేను ఎలాగైతే ఇంగ్లీష్లో చెప్పానో అది మీరు రిపీట్ చేయండి మ్యాక్సిమమ్ నేను ఇచ్చిన టైంలోనే ఆ సెంటెన్స్ని కంప్లీట్ చేయడానికి ట్రై చేయండి ఒకవేళ కంప్లీట్ చేయలేకపోతే వీడియోని పాజ్ చేసి రిపీట్ చేయడానికి ట్రై చేయండి ఇలా చేయడం వల్ల మీకు సెంటెన్సెస్ అనేవి ఎక్కువ రోజులు గుర్తుంటాయి అంతేకాకుండా కరెక్ట్ ప్రొనౌన్సియేషన్ అనేది తెలుస్తుంది ఓకే సో ఏ ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఇప్పుడు మనం చూసే సెంటెన్సెస్ ఏంటంటే ఉపాధ్యాయులకు సంబంధించిన కొన్ని ఇంగ్లీష్ సెంటెన్సెస్ అనమాట ఓకే సో లెట్ స్టార్ట్ ద వీడియో తెలివిగా ఆలోచించి ప్రశ్నలకు సమాధానం ఇవ్వండి థింక్ వైజ్లీ అండ్ ఆన్సర్ ద క్వశ్చన్స్ థింక్ వైజ్లీ అండ్ ఆన్సర్ ద క్వశ్చన్స్ ఇప్పుడు మీరు చెప్పండి రాయడం ఆపే సమయం ఆసన్నమైంది ఇట్స్ టైమ్ టు స్టాప్ రైటింగ్ ఇట్స్ టైమ్ టు స్టాప్ రైటింగ్ మీకు ఒక జామెట్రీ బాక్స్ అవసరమవుతుంది కాబట్టి వచ్చే వారం ఒకటి తీసుకురండి యు విల్ నీడ్ ఎ జోమెట్రీ బాక్స్ సో బ్రింగ్ వన్ నెక్స్ట్ వీక్ యూ విల్ నీడ్ ఎ జోమెట్రీ బాక్స్ సో బ్రింగ్ వన్ నెక్స్ట్ వీక్ మీరిద్దరూ ఎందుకు గొడవ పడుతున్నారు వైఆర్ యూ బోత్ క్వారలింగ్ వై ఆర్ యూ బోత్ క్వారలింగ్ మీరిద్దరూ ఇప్పటి నుండి స్నేహితులుగా ఉండాలి బోత్ ఆఫ్ యూ మస్ట్ బి ఫ్రెండ్స్ ఫ్రమ్ నవన్ బోత్ ఆఫ్ యూ మస్ట్ బి ఫ్రెండ్స్ ఫ్రమ్ నవ్ ఆన్ కార్యకలాపాన్ని ప్రారంభిద్దాం లెట్స్ బిగిన్ ద యాక్టివిటీ లెట్స్ బిగిన్ ద యాక్టివిటీ ఇప్పుడు క్లాస్ ముగించేద్దాం లెట్స్ వైండ్ అప్ ద క్లాస్ నౌ లెట్స్ వైండ్ అప్ ద క్లాస్ నౌ నీ సమాధానం నాకు చూపించు షో మీ యోర్ ఆన్సర్ షో మీ యోర్ ఆన్సర్ నువ్వు ఏమి చూస్తున్నావు వాట్ ఆర్ యూ వాచింగ్ వాట్ ఆర్ యూ వాచింగ్ ఆలోచించడం మానేసి పాట మీద దృష్టి పెట్టండి స్టాప్ థింకింగ్ అండ్ ఫోకస్ ఆన్ ద లెసన్ స్టాప్ థింకింగ్ అండ్ ఫోకస్ ఆన్ ది లెసన్ తరగతికి నాయకుడు లేక నాయకురాలు కావాలనుకునేది ఎవరు హూ వాంట్స్ టు బికమ్ ద లీడర్ ఆఫ్ ది క్లాస్ హూ వాంట్స్ టు బికమ్ ద లీడర్ ఆఫ్ ది క్లాస్ రేపు ఎన్నికలు నిర్వహించుకుందాం లెట్స్ కండక్ట్ ఎలక్షన్స్ టుమారో లెట్స్ కండక్ట్ ఎలక్షన్స్ టుమారో నా ప్రశ్నకు పూర్తి వాక్యంలో సమాధానం ఇవ్వండి ఆన్సర్ మై క్వశ్చన్ ఇన్ ఫుల్ సెంటెన్స్ ఆన్సర్ మై క్వశ్చన్ ఇన్ ఫుల్ సెంటెన్స్ నువ్వు మంచివాడివైతే అందరూ నిన్ను ప్రశంసిస్తారు ఎవ్రీ వన్ విల్ ప్రైజ్ యూ ఇఫ్ ఆర్ గుడ్ ఎవ్రీ వన్ విల్ ప్రైజ్ యూ ఇఫ్ యు ఆర్ గుడ్ తరగతి గదికి డబ్బు మరియు మొబైల్ తీసుకురాకూడదు యు షుడ్ నాట్ డ్రింక్ మనీ అండ్ మొబైల్ టు ద క్లాస్ రూమ్ యు షుడ్ నాట్ డ్రింక్ మనీ అండ్ మొబైల్ టు ద క్లాస్ రూమ్ మీరు పాఠశాలకు బంగారు ఆభరణాలు వేసుకోవడానికి అనుమతి లేదు ఆర్ నాట్ అలౌడ్ టు వేర్ గోల్డ్ ఆర్నమెంట్స్ టు ద స్కర్ల్ యు ఆర్ నాట్ అలౌడ్ టు వేర్ గోల్డ్ ఆర్నమెంట్స్ టు ద స్కర్ల్ మీరందరూ టీనా ఇంగ్లీష్ గ్రామర్ బుక్ను కనుగొనడంలో సహాయం చేయండి ఆల్ ఆఫ్ యూ హెల్ప్ టీనా ఫైండ్ హర్ ఇంగ్లీష్ గ్రామర్ బుక్ ఆల్ ఆఫ్ యూ హెల్ప్ టీనా ఫైండ్ హర్ ఇంగ్లీష్ గ్రామర్ బుక్ వెంటనే తిరిగిరా గొడవ చెయ్యకు కమ్ బ్యాక్ స్ట్రైట్అే డోంట్ మిస్ అరౌండ్ కమ్ బ్యాక్ స్ట్రైట్ అవే డోంట్ మిస్ అరౌండ్ మీరు నృత్య పోటీల్లో పాల్గొంటారా విల్ యూ పార్టిసిపేట్ ఇన్ ద డ్యాన్స్ కాంపిటీషన్ విల్ యూ పార్టిసిపేట్ ఇన్ ద డ్యాన్స్ కాంపిటీషన్ మీ ముగ్గురు ఒక గుంపుగా ఏర్పడాలి The three of you must form a group. The three of you must form a group. Stop bothering your friend. Stop bothering your friend. ఇక్కడ ఏదైనా సమస్య ఉందా ఈజ్ దేర్ ఎనీ ప్రాబ్లం హియో ఈజ్ దేర్ ఎనీ ప్రాబ్లం హియో నీ వస్తువులను చక్కగా ప్యాక్ చేయు ప్యాక్ ఆల్ యువర్ థింగ్స్ నీట్లీ ప్యాక్ ఆల్ యువర్ థింగ్స్ నీట్లీ మీ అందరి బ్యాగులను గది మూలలో ఉంచండి కీ ఆల్ యువర్ బ్యాగ్స్ ఎట్ ద కార్నర్ ఆఫ్ ద రూమ్ కీ పాల్ యువర్ బ్యాగ్స్ ఎట్ ద కార్నర్ ఆఫ్ ద రూమ్ దేని గురించి చింతించకు డోంట్ వర్రీ అబౌట్ ఎనీథింగ్ డోంట్ వర్రీ అబౌట్ ఎనీథింగ్ మీ చదువుపై దృష్టి పెట్టండి కాన్సన్ట్రేట్ ఆన్ యువర్ స్టడీస్ కాన్సన్ట్రేట్ ఆన్ యువర్ స్టడీస్ నువ్వు ముప్పై నిమిషాల నుండి ఆడుతున్నావు ఆర్ ప్లేయింగ్ సిన్స్ థర్టీ మినిట్స్ ఆర్ ప్లేయింగ్ సిన్స్ థర్టీ మినిట్స్ నీ దగ్గర పెన్ లేదా డోంట్ యు హ్యావ్ అ పెన్ డోంట్ యు హ్యావ్ అ పెన్ నువ్వు బాగా చదువుకోవడం లేదు ఏమైంది ఏంటి అరెంట్ స్టడీయింగ్ వెల్ వాట్ హ్యాపెన్ టు యూ యూఆర్ అరెంట్ స్టడీయింగ్ వెల్ వాట్ హ్యాపెన్ టు యూ రేవంత్కు మీరందరూ శుభాకాంక్షలు తెలియజేయండి ఆల్ ఆఫ్ యూ కన్వే యువర్ విషెస్ టు రేవంత్ ఆల్ ఆఫ్ యూ కన్వే యువర్ విషెస్ టు రేవంత్ ఈరోజు రేవంత్ పుట్టినరోజు ఇట్స్ బర్త్ బర్త్డే టుడే ఇట్స్ రేవంత్స్ బర్త్ డే టుడే లేక టుడే ఈజ్ రేవన్స్ బర్త్డే టుడే ఈజ్ రేవన్స్ బర్త్డే అని కూడా చెప్పొచ్చు అనమాట నువ్వు చదువుకోకపోతే పరీక్షలో ఫెయిల్ అవుతావు ఇఫ్ యూ డోంట్ స్టడీ యు విల్ ఫెయిల్ ఇన్ ద ఎగ్జామ్ ఇఫ్ యు డోంట్ స్టడీ యూ విల్ ఫెయిల్ ఇన్ ద ఎగ్జామ్ నువ్వు పరీక్షలో కనీసం ఎనభై ఐదు శాతం సాధించాలని నేను కోరుకుంటున్నాను ఐ వాంట్ యూ టు సెక్యూర్ ఎట్లీస్ట్ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఇన్ ద ఎగ్జామ్ ఐ వాంట్ యూ టు సెక్యూర్ ఎట్లీస్ట్ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఇన్ ద ఎగ్జామ్ బుట్ట నుండి మీకు ఇష్టమైన రంగు బంతిని బుట్ట నుండి మీకు ఇష్టమైన రంగు బంతిని బయటకు తీయండి పికప్ యువర్ ఫేవరెట్ కలర్ బాల్ ఫ్రమ్ ద బాస్కెట్ పికప్ యువర్ ఫేవరెట్ కలర్ బాల్ ఫ్రమ్ ద బాస్కెట్ ఆమెతో నువ్వు పందెం వేసిన మాట నిజమేనా ఇజ్ ఇట్ ట్రూ దట్ యు హ్యావ్ ఎ బెట్ విత్ హ హజ్ ఇట్ ట్రూ దట్ యు హ్యావ్ ఎ బెట్ విత్ హ ఏమైనా ప్రశ్నలు ఉన్నాయా ఆర్ దేర్ ఎనీ క్వశ్చన్స్ దేర్ ఎనీ క్వశ్చన్స్ నేను ఇప్పుడు కొన్ని ప్రశ్నలు అడుగుతాను ఐ విల్ ఆస్క్ సమ్ క్వశ్చన్స్ నౌ ఐ విల్ ఆస్క్ సమ్ క్వశ్చన్స్ నౌ మీరు సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నారా ఆర్ యూ రెడీ టు ఆన్సర్ ఆర్ యూ రెడీ టు ఆన్సర్ మీకు గనక ఈ వీడియోస్ అనేవి ఉపయోగకరంగా అనిపిస్తే ఖచ్చితంగా లైక్ చేయండి అలాగే షేర్ చేయడానికి ట్రై చేయండి ఇప్పుడు మరికొన్ని అయితే చూద్దాం నా ప్రశ్నకు సుమ సమాధానం చెప్పాలి ఐ వాంట్సు మా టు ఆన్సర్ మై క్వశ్చన్ ఐ వాంట్సు మా టు ఆన్సర్ మై క్వశ్చన్ మిగిలిన అందరూ మౌనంగా ఉండండి రిమైనింగ్ ఆల్ స్టే సైలెంట్ రిమైనింగ్ ఆల్ స్టే సైలెంట్ జయా మేడం గారు కొన్ని రోజులు నా స్థానంలో మీకు బోధిస్తారు మిస్ జయా మ్యామ్ విల్ టీచ్ యూ ఇన్ ప్లేస్ ఆఫ్ మీ ఫర్ సామ్ డేస్ మిస్ జయా మ్యామ్ విల్ టీచ్ యూ ఇన్ ప్లేస్ ఆఫ్ మీ ఫర్ సామ్ డేస్ ఇప్పుడు నువ్వు ఏమి చేయాలి వాట్ ఆర్ యు సపోజ్డ్ టు డూ నావ్ వాట్ ఆర్ యూ సపోజ్డ్ టు డూ నావ్ గంట మోగిన తర్వాత నువ్వు బయటకు వెళ్ళొచ్చు ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో ఎలా చెప్పాలి అన్నది నా కామెంట్ సెక్షన్లో పెట్టండి మీకు ఏదైనా సహాయం అవసరమైతే మీ చెయ్యిని పైకి ఎత్తండి రేజ్ యువర్ హ్యాండ్ ఇఫ్ యూ నీడ్ ఎనీ హెల్ప్ రేజ్ యువర్ హ్యాండ్ ఇఫ్ యు నీడ్ ఎనీ హెల్ప్ ఈ పనిని పూర్తిగా చేయండి డూ దిస్ వర్క్ కంప్లీట్లీ డూ దిస్ వర్క్ కంప్లీట్లీ మీకు ఏదైనా అర్థం కాకపోతే నన్ను అడగండి ఆస్క్ మీ ఇఫ్ యూ డోంట్ అండర్స్టాండ్ ఎనీథింగ్ ఆస్క్ మీ ఇఫ్ యూ డోంట్ అండర్స్టాండ్ ఎనీథింగ్ రాత్రిపూట ఎక్కువ గంటలు చదవకండి డోంట్ స్టడీ ఫర్ లాంగ్ అవర్స్ ఇన్ ద నైట్ డోంట్ స్టడీ ఫర్ లాంగ్ అవర్స్ ఇన్ ద నైట్ నువ్వు ఎప్పుడు చదువుకోవడానికి ఇష్టపడతావు వెన్ డూ యూ లైక్ టు స్టడీ వెన్ డూ యూ లైక్ టు స్టడీ కొంత హాస్య గుణం కలిగి ఉండండి హ్యావ్ సమ్ సెన్స్ ఆఫ్ హ్యూమర్ హ్యావ్ సమ్ సెన్స్ ఆఫ్ హ్యూమర్ పోటీకి బాగా సిద్ధం అవ్వండి ప్రిపేర్ వెల్ ఫర్ ద కాంపిటీషన్ ప్రిపేర్ వెల్ ఫర్ ద కాంపిటీషన్ అందరూ ఫాలో అవుతున్నారా ఈజ్ ఎవ్రీ వన్ ఫాలోయింగ్ ఈజ్ ఎవ్రీ ఫాలోయింగ్ నేను నిన్ను చూసి చాలా గర్వపడుతున్నాను ఐఎమ్ సో ప్రౌడ్ ఆఫ్ యూ ఐఎమ్ సో ప్రౌడ్ ఆఫ్ యు మంచి పని కొనసాగించండి కీప్ అప్ ద గుడ్ వర్క్ కీప్ అప్ ద గుడ్ వర్క్ Nuvu Chala Bhaga Chesavo, you have done a great job. You have done a great job. Nuvu Chala Mirugupadavo, you have improved a lot. You have improved a lot. సో మీకైతే వీడియో నచ్చింది అనుకుంటున్నాను నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి ఎక్కువ మందికి షేర్ చేయండి అండ్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ సో మచ్ ఫర్ వాచింగ్ ద వీడియో టిల్ ద ఎండ్ మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాము